హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మా పొలం కాడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇవాళ మా చెరువు తోడుతున్నారు ఫ్రెండ్స్. మా చెరువు కాడికి వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా మా పొలం అన్నమాట. ఇవన్నీ చెరువులే ఫ్రెండ్స్. మూడు కొక్కులేన్లు మనకు అడిగారంటలే కొక్కులేను. తాడి చెట్లు ఎక్కడ వచ్చేసి ఉంటుందో. తాడి చెట్లు ఎప్పుడు కోయించేసారక్క బాబోయ్, ఎలా ఉందమ్మ పొలమోయ్, బీడెట్టేసింది. వదిలెట్టారు. ఇదిగో. ఇదిగో ఫ్రెండ్స్, ఇది మా చెరువు మాట. అక్కడ ఉన్నారు చూసారా, మా వాళ్ళే. చేపలు మెదులుతున్నాయాక. ఇగో మీరు ఎవరన్నా చెరువులు చేస్తున్నారా ఫ్రెండ్స్? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇగో కొన్ని ఇళ్ళలో వస్తున్నాయా? మీకు ముంజికాయలు తెలుసా ఫ్రెండ్స్? తాడి చెట్లకు వస్తాయి ముంజికాయలు. తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నిజమే, అది సరువు రట్ట, సరువు రట్ట, సరువు రట్ట తీయలేదు, అలా వదిలేసారా?
వరకు.
చూసారా ఫ్రెండ్స్, చేపలు, బోల్ చేపలు అన్నమాట.